బాగుందండి చాలా. హ్మ్. <laughs> నాకు చెట్ల పిచ్చి బాగా పార్వతి గారు. చెట్ల పిచ్చి బాగా. సో చెట్టుకి ఇంకొక త్రీ ఫ్లవర్స్ కూడా పూసాయి కానీ పిక్ తీయలేదు. ఇది అంతకుముందు టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా. నందన్ మీ అల్లుడు పార్వతి గారు. అవును. శ్రీను గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ చూస్తే బాగుండు లైవ్, మంచిగా వచ్చేది watch time. Six members seven మెంబర్సే చూస్తున్నారు లైవ్. లైక్ చేశారా? Thank you అండి శ్రీను గారు, thank you so much. అవునా అన్నయ్య? ఓకే ఓకే. హాయ్ అల్లుడు. పొడుపు కథలు మ్యామ్. ఓకే, పొడుపు కథలు అడగమంటారా? ఓకే. అవును, ఊరికే ఇలా మాట్లాడితే టైంపాస్ అవ్వదు, పొడుపు కథలు అడుగుతూనే టైం పాస్ అవుతుంది. తెలిసిపోయింది పార్వతి గారికి. ఓకే, పొడుపు కథలు స్టార్ట్ చేద్దామండి.
పార్వతి గారు ఇవాళ ఏం టిఫిన్ చేశారు? జావా అంట అన్నయ్య. పార్వతి గారు కూడా జావా తాగారంట ఈరోజు. జావా తాగాను అన్నయ్య. కిరణ్ గారు హాయ్ అండి. స్టార్ట్ చేస్తున్నాను పొడుపు కథలు, ఓకేనా? క్విజా పొడుపు కథలా? క్విజ్ అడగమంటారా? ఇంత మార్నింగ్ ఎవరు ఉంటారండి క్విజ్? పొడుపు కథలు ఆడతాను. ఆఫ్టర్నూన్ క్విజ్ పెడతాను, ఓకేనా? Hi madam, good morning. Good morning అండి నరేష్ గారు, గుడ్ మార్నింగ్. ఓకే, పొడుపు కథలు ఎస్ అడుగుతున్నాను. టిఫిన్ చేశారు మేడం? చెయ్యలేదు. ఒక బుడతడు బండి ఎక్కడు, గుర్రం ఎక్కడు, కారు ఎక్కడు, కానీ ఇంటి ముంగిట అటు ఇటు తిరిగే వాహనాన్ని మాత్రం ఎక్కడానికి ఇష్టపడతాడు. ఏంటది? పెద్దగా ఉంది క్వశ్చన్. ఒక బుడతడు బండి ఎక్కడు, ఒక బుడతడు బండి ఎక్కడు, గుర్రం ఎక్కడు, కారు ఎక్కడు, కానీ ఇంటి ముంగట అటు ఇటు తిరిగే వాహనాన్ని మాత్రం ఎక్కడానికి ఇష్టపడతాడు. ఏంటది? ట్రై చేయండి. కమెంట్స్ అయిపోయాయా? పార్వతి గారు చెప్పండి ఆన్సర్.